నమస్కారం స్నేహితులారా, కార్తీక పురాణము 1వ రోజు. ఈ కథ వింటే చాలు మహా పుణ్యఫలం. కార్తీక స్నాన మహిమ. అన్ని మాసాలలోనూ కార్తీకమాసం అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకమైనది. ముఖ్యంగా హిందువుల దృష్టిలో ఈ నెలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. భవాయ చంద్రచుడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ అనే మంత్రార్థం ప్రకారం ఈ పవిత్రమాసం హరిహరులుద్దరికీ అత్యంత ప్రీతికరమైనది. కార్తీక మాసంలో చేసే శివారాధన, దీపారాధన వ్రతాలు ఎంతో గొప్ప పుణ్యఫలం ఇస్తాయి అని కార్తీక పురాణం స్పష్టంగా చెబుతోంది. కార్తీక పురాణం చదవడం లేదా వినడం వల్ల మన జీవితంలో పాపాలు తొలగి ఆధ్యాత్మిక శాంతి కలుగుతుంది. ఈ పురాణం మొత్తం 30 అధ్యాయాలు కలిగి ఉంటుంది. వీటిని కార్తీకమాసం ప్రారంభమైన రోజు నుంచి ప్రతిరోజు ఒక్కో అధ్యాయం చొప్పున పారాయణం చేయడం శాస్త్రోక్తమైన పద్ధతి. ఇలా 30 రోజులు భక్తిభావంతో పారాయణం చేసిన వారికి శివకేశవుల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. పురాణం ప్రకారం సూత మహర్షి ఎంతో జ్ఞానవంతుడు, వేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలలో నిష్ణాతుడు. ఆయన నైమిసారాణంలో శౌనకాది మునులకు ఈ కార్తీక మహాత్మాన్ని వివరించాడు. సూతమహర్షి చెప్పిన ఈ జ్ఞానం వల్లే నైమిసారాణ్యం సకల విజ్ఞాన క్షేత్రంగా, మానవ ధర్మ ప్రబోధానికి కేంద్రంగా నిలిచింది. మొత్తం చెప్పాలంటే కార్తీక మాసంలో కార్తీక పురాణం పారాయణం చేయడం శివుని కృపను, ఆధ్యాత్మిక శాంతిని, కుటుంబానికి ఐశ్వర్యాన్ని అందించే అద్భుత సాధన. ఒకనాడు నైమిసారాణలో శౌనకాది మునులందరూ సూత మహర్షి ఆశ్రమానికి విచ్చేశారు. వారందరినీ ఆత్మీయంగా స్వాగతించిన సూత మహర్షి, మునులారా, మీరు అందరూ కలిసి నా ఆశ్రమానికి వచ్చారు. ఈ సదస్సుకు ఏదైనా ప్రత్యేక కారణం ఉందా అని ప్రశ్నించాడు. అప్పుడు శౌనకాది మునులు సమాధానం ఇస్తూ, మహర్షి, మీ కృప వల్ల మేము యజ్ఞాలు, యాగాలు, జపతపాలు, సదాచారాలు అన్నింటిలోనూ ఎదిగాం. ఇప్పుడు మేము పాపనాశనమైన ముక్తిప్రదమైన కార్తీక మహాపురాణాన్ని వినాలని ఆశిస్తున్నాం. దయచేసి మాకు ఆ పురాణ మహాత్మాన్ని వినిపించి ధన్యులం చేయండి అని వినయంగా కోరారు. మునుల కోరికను అంగీకరించిన సూత మహర్షి సంతోషంగా, మీరు అడిగినది చాలా శుభకార్యం. నేను చెబుతాను, శ్రద్ధగా వినండి అని ప్రారంభించాడు. ఆయన ముందుగా భూతనాథుడైన దేవదేవుడికి నమస్కరించి, నమో భూతనాథం, నమో దేవదేవం, నమః కాలకాలం, నమో దివ్య తేజసే అని స్మరించాడు. ఆ తర్వాత మాట్లాడుతూ, ఈ కార్తీక మహాపురాణ మహాత్మయం నా గురువైన వ్యాస మహర్షి ద్వారా స్కాంద మరియు పద్మపురాణాలలో వివరించబడింది. స్కాంద పురాణంలో వశిష్ఠ మహర్షి రాజర్షి జనక మహారాజుకు దీనిని చెప్పాడు. అలాగే పద్మపురాణంలో శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామకు ఈ మహాత్మాన్ని వివరిస్తూ వివరంగా చెప్పాడు అని తెలిపాడు. తరువాత సూత మహర్షి, ఇప్పుడు నేను స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రవచనాన్ని మీకు వినిపిస్తాను, శ్రద్ధగా వినండి అని చెప్పి ప్రారంభించాడు. ఒకప్పుడు సిద్ధాశ్రమంలో యాగం నిర్వహించవలసి వచ్చింది.
దానికి కావలసిన ధనాన్ని సమకూర్చుకునేందుకు వశిష్ట మహర్షి జనక మహారాజును దర్శించి, రాజాయాగ నిర్వహణకు అవసరమైన ధనం కావాలి, అందుకే మీ వద్దకు వచ్చాను అని చెప్పాడు. జనక మహారాజు వెంటనే స్పందించి, మహర్షి యాగానికి కావలసినంత ధనాన్ని నేనే సమకూరుస్తాను. కాని ప్రతిఫలంగా మీరు సర్వపాపనాశకమైన ముక్తి ప్రదమైన కార్తీక మహాపురాణ మహాత్మ్యాన్ని నాకు వివరించండి. మాసములన్నిటిలో కార్తీకమాసం ఎందుకు అత్యంత పుణ్యమయం, ఈ మాస ధర్మం అన్ని ధర్మాలలో శ్రేష్టం కావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. వశిష్ట మహర్షి చిరునవ్వు చిందిస్తూ, ఓ రాజా, ఇలాంటి ప్రశ్న అడగడం మీ పూర్వజన్మ సుకృత ఫలితం. ఎంతో పుణ్యం ఉన్నవారికే ఇలాంటి జిజ్ఞాస కలుగుతుంది. ఈ కార్తీకమాస ధర్మం సర్వపాపహరమై ముక్తి ప్రసాదించే మహత్తర వ్రతం. ఇది మానవులకే కాక సమస్త జీవరాశుల శ్రేయస్సు కోసం స్థాపించబడింది. సూర్యుడు తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీకమాసం ప్రారంభమవుతుంది. ఆ కాలంలో చేసే స్నానం, దానం, జపం, పూజ వంటి కార్యక్రమాలు అనేక రెట్లు ఫలప్రదం అవుతాయి అని వివరించాడు. ఈ వ్రతాన్ని తులా సంక్రమణం ప్రారంభమైన రోజు నుంచో లేదా శుద్ధ పాడ్యమి నుంచో ఆచరించాలి. దామోదర అనే విష్ణువు అనుగ్రహంతో ఈ వ్రతం నిర్విఘ్నంగా పూర్తి అవ్వాలని మనసారా సంకల్పించాలి. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారికి లభించే పుణ్యం వర్ణనాతీతం. ఎందుకంటే సూర్యుడు తులారాశిలో ప్రవేశించగానే సమస్త నదులు గంగా నదితో సమానమవుతాయి. అప్పుడు విష్ణువు సమస్త జలాలలో వ్యాపించి ఉంటాడు అని అన్నాడు. ఆ సమయంలో భక్తులు హరిధ్యానంతో పవిత్ర మనసుతో నీటిలోకి ప్రవేశించి స్నానం చేయాలి. అనంతరం దేవతలు, పితృ దేవతలు, ఋషులకు తర్పణం చేయాలి. ఆ తర్వాత ఆగమర్షణ మంత్ర జపంతో నీటిని విరలితో తీసి 3 సార్లు గట్టుపై పోయాలి. ఇది యక్ష తర్పణంగా పిలుస్తారు. తర్వాత శరీరాన్ని తుడుచుకుని తెల్లని వస్త్రాలు ధరించాలి. గోపిచందనంతో ఊర్ధ్వకుండాలు ధరించి సంధ్యావందన గాయత్రీ జపం చేయాలి. చివరగా సాలగ్రామమందు శంఖ చక్రధారి మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పుష్పాలు, దీపాలు సమర్పించి షోడశోపచార పూజ చేయాలి అని వశిష్ట మహర్షి వివరించాడు. ఇలా కార్తీకమాసం ప్రారంభం నుంచి స్నానం, దానం, జపం, పూజ, పారాయణం వంటి శాస్త్రోక్త కర్మలను భక్తిభావంతో చేయడం వలన సకల పాపాలు నశించి శాశ్వత పుణ్యఫలం లభిస్తుందని ఈ కథ ద్వారా స్పష్టమవుతోంది. పిమ్మట కార్తీక పురాణాన్ని పఠించడం లేదా వినడం చాలా శుభప్రదం. ఉదయం స్నానం చేసి దేవతార్చన అనంతరం నైవేద్యం సమర్పించి ప్రసాదంగా తీసుకోవాలి. ఆ తరువాత తిరిగి పురాణ కాలక్షేపం చేయడం ఉత్తమం. భగవంతుని స్మరిస్తూ భవాయ చంద్రచుడాయ నిర్గుణాయ గుణాత్మనే అని జపిస్తూ సాయంత్రం సమయంలో శివాలయం లేదా విష్ణు ఆలయంలో యథాశక్తి దీపాలను వెలిగించాలి. ఆ దీపారాధన అనంతరం స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి పదార్థములన్నింటిని నివేదించి శ్రీహరిని స్తుతించాలి.
ఈ విధంగా కార్తీక మాసమంతా నియమనిష్టలతో ఆచరించిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు, అంటే తిరిగి జన్మించరు. వారు వైకుంఠ ప్రాప్తిని పొందుతారని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించిన వారి జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ వ్రతానికి వయస్సు, లింగం, వర్ణం వంటి భేదాలు లేవు. ఎవరైనా భక్తిపూర్వకంగా చేయవచ్చు. చేయలేనివారు ఇతరులు చేస్తున్నప్పుడు కేవలం చూశానన్న కారణంగానూ పాపాలు తొలగిపోతాయని చెప్పబడింది. సూతమహర్షి జనక మహారాజును ఉద్దేశించి, ఓ రాజా, ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విను. మనసుతో గాని వాక్కుతో గాని కర్మతో గాని చేసిన పాపాలన్నింటినీ ఇది నశింపజేస్తుంది అని చెప్పాడు. ప్రత్యేకంగా కార్తీక మాసంలోని సోమవారాలు అత్యంత పుణ్యప్రదమైనవి. ఆ రోజు వ్రతం ఆచరించిన వారు శివానుగ్రహం పొంది కైలాస ప్రాప్తిని సాధిస్తారు. ఏ కార్తీక సోమవారమైన వ్రతాన్ని చేసిన వారు వేళ అశ్వమేధ యాగాల ఫలాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవార వ్రతానికి 6 విధానాలు ఉన్నాయని సూతమహర్షి వివరించాడు. 1. ఉపవాసం. మొత్తం రోజంతా ఆహారం తినకుండా ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం అనంతరం తులసి తీర్థం సేవించి గడపాలి. 2. ఏకభుక్తం. ఉపవాసం చేయలేనివారు ఉదయం స్నానం, దానం, జపం మొదలైన వాటిని చేసి మధ్యాహ్నం ఒక్కసారే భోజనం చేయాలి. రాత్రి భోజనం చేయరాదు. 3. నక్తం. పగలంతా ఉపవాసం చేసి రాత్రి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయాలి. 4. అయాచితం. ఎవరో స్వచ్ఛందంగా ఆహారం పెట్టినప్పుడు మాత్రమే తినాలి. స్వయంగా అడిగి తినకూడదు. 5. స్నానంపై విధాలేవి చేయలేని వారు కనీసం పవిత్ర స్నానం చేసి జపాలు చేయాలి. 6. తెలదానం. పైన చెప్పిన వాటిలో ఏది చేయలేనివారు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసిన పుణ్యఫలాన్ని పొందగలరు. ఈ 6 పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని ఆచరించిన వారికి కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలం లభిస్తుంది. కాని ఈ వ్రతాన్ని గౌరవించని వారు లేదా పూర్తిగా నిర్లక్ష్యం చేసిన వారు 8 యుగాలపాటు భయంకర నరకాలను అనుభవిస్తారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అందువల్ల కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయడం శివానుగ్రహానికి ద్వారం అవుతుంది. పాపాలు నశించి పరమపద ప్రాప్తి సిద్ధిస్తుంది. ఏ విధమైన తారతమ్యము లేకుండా ఈ పవిత్రమైన కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు, అనాథలు సైతం విష్ణు సాయుధ్యం పొందుతారు. అలాగే మధ్యాహ్నం ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేసినవారు శివ సాహిజ్యం పొందుతారని పండితులు చెబుతున్నారు. మొత్తానికి ఇక్కడ ముఖ్యమైనది పూజ చేసే విధానం కాదు, భక్తి, నమ్మకం మరియు శ్రద్ధ. భక్తి హృదయంతో చేసిన శివాభిషేకం శివుడి కృపను అనుభవింపజేస్తుంది. ఇలా సూత మహర్షి జనక మహారాజుకు ఒక కార్తీక సోమవార వ్రత కథ నిష్ఠురి అనే స్త్రీ చరిత్ర చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణునికి నిష్ఠురి అనే అందమైన కుమార్తె ఉండేది. ఆమె రూపవతి అయినా గుణవంతురాలు కాదు. గర్వం, దుర్బుద్ధి, దుష్ప్రవర్తనలతో నిండిపోయింది. ఆమె ప్రవర్తన వల్ల అందరూ ఆమెను కర్కస అని పిలిచేవారు.
కాలం వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఆమెను సౌరాష్ట్ర ప్రాంతానికి చెందిన సద్గుణ సంపన్నుడైన బ్రాహ్మణుడు మిత్రశర్మ అనే యువకుడికి పెళ్లి చేశారు. మిత్రశర్మ ఓ శాంత స్వభావి, ధర్మపరుడు, సదాచారుడు. కాని కర్కస అతనిని ప్రతిరోజు తిట్టేది, కొట్టేది, అవమానించేది. అయినా సరే భర్త ఓర్పుతో సహించేవాడు. ఎవరి పాపాన్ని వారు పోతారు అనుకుని సహనంతో జీవించేవాడు. కర్కస తన భర్త సౌమ్యతను బలహీనతగా తీసుకుని విటలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంది. అత్తమామలను కూడా అవమానించి నిర్లక్ష్యం చేసింది. ఒకరోజు ఆమె ప్రియుడు, నీ భర్తే మన ఆనందానికి అడ్డుగా ఉన్నాడు. అతను లేకపోతే మనం ఎప్పటికీ సుఖంగా జీవించగలము అని అన్నాడు. వెంటనే కర్కస దురాలోచనకు లోనై తన భర్త మిత్రశర్మ నిద్రిస్తున్నప్పుడు పెద్ద బన్నరాయితో తలపై కొట్టి చంపేసింది. ఆ శవాన్ని రాత్రిపూట ఒంటరిగా మోసుకెళ్లి ఒక పాడుబడిన బావిలో పడేసింది. ఆమె పాపకార్యం తెలిసిన ప్రజలు విటుడి ప్రభావం భయపడి ఏమీ చేయలేకపోయారు. అత్తమామలు ఆ దుర్ఘటనతో భయపడి ఊరు నుంచి వెళ్లిపోయారు. ఇక కర్కస తన మనస్కు నచ్చిన విధంగా నిర్లజ్జగా జీవించింది. వివిధ పురుషులతో విహరించి ధనాన్ని సంపాదించేది. ఇతర స్త్రీలను కూడా ఈ దారిలో నడిపి దుష్కార్యాలలో నెట్టేది. కాని కాలం ఎవ్వరిని వదలదు. వయస్సు పెరిగే కొద్దీ ఆమె సౌందర్యం తగ్గింది, ఆరోగ్యం చెడిపోయింది. శరీరం బలహీనమై పుండ్లు పుట్టి అసహ్యంగా మారింది. ఎవ్వరూ దగ్గరికి రాక విటులు దూరమైపోయారు. సంపాదన లేక, సాయం చేయవారు లేక, ఆహారం లేక, వస్త్రం లేక నడివీధిలో తిప్పుకుంటూ దిక్కులేని స్థితిలో చావు చచ్చింది. ఇలా దుర్మార్గ జీవితం గడిపిన కర్కస చివరికి తన పాప ఫలాన్ని అనుభవించి దారుణమైన మృతిని పొందింది. ఈ కథ చెబుతున్నది ఏమిటంటే, కార్తీక మాసంలో శివభక్తితో వ్రతం చేసిన వారికి మోక్షం లభిస్తుంది. కాని దుష్ప్రవర్తనతో, నమ్మకహీనతతో జీవించిన వారు ఎంత అందంగా ఉన్నా, ఎంత ధనవంతులైనా చివరికి పతనమే. భక్తి, నమ్మకం మరియు నీతి జీవనమే నిజమైన కార్తీక వ్రతం. యమదూతలు వచ్చే కర్కసిస్ని పట్టుకుని యముని సమక్షంలో నిలబెట్టారు. ఆమె చేసిన పాపాలన్నింటికీ యముడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. భర్తను ద్రోహం చేసినందుకు, పరపురుషులతో సంబంధాలు పెట్టుకున్నందుకు, భర్తను బండరాయితో మోది చంపినందుకు ఆమెకు ఘోరమైన శిక్షలు విధించాడు. మండుతున్న ఇనుప స్తంభాన్ని కోగిలించమని ఆజ్ఞాపించాడు. భర్త తలను పగులగొట్టిన పాపానికి ఆమె తలపై ముండ్ల గదతో బలంగా కొట్టమన్నాడు. భర్తను అవమానించినందుకు ఆమె పాదాలను కైన సలపై ఉంచి తగులబెట్టమన్నాడు. చెడ్డ మాటలు మాట్లాడినందుకు ఆమె చెవుల్లో కరిగిన సీసం కోయించాడు. ఈమె చేసిన దుర్మార్గపు పాపాల కారణంగా ఆమెతో పాటు ఆమె బంధువులు 7 తరాలు ముందు, 7 తరాలు వెనుక కోమిపాక నరకానికి పంపబడ్డారు. అక్కడ వారు తీవ్రమైన నరక యాతనలను అనుభవించారు. అనంతరం కర్కసి కుక్కగా జన్మించింది. 15వసారి కళింగ దేశంలో కుక్క రూపంలో పుట్టింది. ఒకనాడు కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం ఉపవాసం ఉండి శివునికి అభిషేకం చేసి రాత్రి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయడానికి సిద్ధమయ్యాడు.
ఇంటి బయట బలిహారముంచాడు. ఆ సమయానికి ఆ రోజు అంతా ఆకలితో తిరుగుతున్న కుక్క అక్కడికి వచ్చి ఆ బలిని తినివేసింది. ఆ క్షణమే కుక్కకు పూర్వజన్మ స్మృతి వచ్చింది. అది ఓ బ్రాహ్మణుడా రక్షించు రక్షించు అంటూ విలపించింది. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి కుక్క మాట్లాడడం ఎలా, నీవెవరు అని అడిగాడు. కుక్క మనుష్య భాషలో మాట్లాడి, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ యువతిని భర్తను హత్య చేసి పరపురుషులతో సంబంధాలు పెట్టుకున్నాను. ఆ పాపాల వల్ల అనేక నరకయాతనలను అనుభవించాను. 14 సార్లు కుక్కగా జన్మించాను. ఇది 15వసారి. ఇప్పుడు నాకు ఈ పూర్వస్మృతి ఎందుకు కలిగిందో తెలియదు, దయచేసి చెప్పు అంది. బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టితో తలంచి, ఇవాళ కార్తీక సోమవారం, నీవు ప్రదోషవేళ నా బలిని తిన్నందువల్ల నీకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని వివరించాడు. కుక్క దయతో, ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎట్లా సిద్ధమవుతుందో చెప్పు అని వేడుకుంది. దయగల బ్రాహ్మణుడు ఆ కుక్క దుస్థితిని చూసి తాను చేసిన ఎన్నో కార్తీక సోమవార వ్రతాల పుణ్యంలో ఒక వ్రతఫలాన్ని ఆమెకు అర్పించాడు. వెంటనే ఆ కుక్క ఒక దివ్య తేజస్సు గల స్త్రీమూర్తిగా మారి ప్రకాశవంతమై తన పితృదేవతలతో సహా కైలాసానికి చేరుకుంది. వశిష్ట మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. ఓ రాజా, ఇలాగే కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించు. ఇది మానవులకు ముక్తిని ప్రసాదించే అత్యంత శ్రేయస్కరమైన వ్రతం. కార్తీక మాసంలో సోమవార వ్రతం అత్యంత పవిత్రమైనది. భక్తితో ఆచరించిన వారికి శివసాయుజ్యం, విష్ణు సాయుధ్యం వంటి దివ్య ఫలితాలు లభిస్తాయి. పాపాలన్నీ కరిగిపోతాయి, ఆత్మ విముక్తి పొందుతుంది. ఇలా కర్కసి పాపమునకు అనేక జన్మలు అనుభవించి చివరికి కార్తీక సోమవార వ్రత ప్రభావంతో మోక్షాన్ని పొందింది. దీనివల్ల మనకు తెలుస్తుంది, భక్తితో చేసిన ఒక్క పుణ్యకార్యము వ్యర్థం కాదు. ఏ జన్మలోనైనా ఏ రూపంలోనైనా దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం ఉపవాసముండి శివాభిషేకం చేసి సాయంత్రం దీపాలు వెలిగించడం ద్వారా మనం అపారమైన పుణ్యాన్ని సంపాదించవచ్చు. ఇది మానవ జీవితాన్ని పవిత్రం చేసే వ్రతం. ఇదే కార్తీక సోమవార వ్రత కథలో 1వ అధ్యాయం సమాప్తం. రేపు ఇదే సమయానికి 2వ అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.